నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో దేవుని యొక్క వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ కూడా శుభములు. అనేక సార్లు విశ్వాస జీవితంలో అంటే రక్షణలోనికి వచ్చిన తర్వాత కొన్నిసార్లు విశ్వాసం జీవితము లేదంటే విశ్వాసం అనేటటువంటిది చాలా మందకోడిగా, డల్గా, డ్రైగా, ఆసక్తి లేకుండా, నిర్లిప్తంగా పోయేటటువంటి కొన్ని సమయాలు రావచ్చు. విశ్వాసంలోకి వచ్చిన తర్వాత ప్రార్థన చేయడం అనేటటువంటిది క్రీస్తులో ఉండేటటువంటి ప్రతి కుమారుడు యొక్క, ప్రతి కుమార్తె యొక్క ఒక దినచర్యలో లేదంటే జీవితంలో ఒక భాగంగా మారుతుంది. అది రక్షణ వలన కలిగినటువంటి మార్పు. అయితే కొన్నిసార్లు ఆ విధంగా కొనసాగేటప్పుడు చాలా కాలంగా ప్రార్థన చేస్తున్న ప్రార్థనకి జవాబులు అనేటటువంటివి రావు. దేవుడు ప్రార్థన ఆలకిస్తున్నాడా లేదా అనేటటువంటి ఒక రకమైనటువంటి బాధ, తర్వాత వచ్చి ఒక రకమైనటువంటి నిర్లిప్తత, ఏం ప్రార్థన చేస్తాంలే అనేటటువంటి ఒక రకమైనటువంటి భావము, తర్వాత వచ్చి ఆసక్తి లేకపోవడము, ప్రార్థన చేయడం పట్ల, వాక్యం ధ్యానించేదానికి ఆసక్తి లేకపోవడము అనేటటువంటివి జరగచ్చు. ఏదో ఉన్నాము, చర్చికి పోతున్నాము, వస్తున్నాము, ప్రార్థన చేస్తున్నాము, మొక్కుబడిగా చేస్తున్నాము, లేదంటే యాంత్రికంగా చేస్తున్నాము అనేటటువంటి ఒక రకమైనటువంటి స్తబ్దత అనేటటువంటిది కూడా క్రైస్తవ విశ్వాసంలో, విశ్వాస జీవితంలో జరగచ్చు. There is a possibility. ఎందుకు ఇటువంటి పరిస్థితి? ప్రార్థన చేస్తుంటే జవాబులు ఎందుకు రావు? ప్రార్థన చేసినప్పుడు జవాబులు పొందుకున్నటువంటి సంతోషం అనేటటువంటిది విశ్వాస జీవితంలో ఎందుకు ఉండదు? Why there is no joy of receiving answers to your prayers? Why? ఎందుకు ఆ విధంగా ఉండదు అనేటటువంటిది ఇవన్నీ సందేహాలు వస్తుంటాయి. రాకపోతే డిస్కరేజ్మెంట్ ఉంటుంది, నిరాశ ఉంటుంది, ఏం చేస్తాంలే అనేటటువంటి ఒక ధోరణి వస్తుంది. ఇవన్నీ కూడా ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి. ఎందుకు ఇట్లా జరుగుతుంది అనేటటువంటి దానికి కారణాలు అనేక అనేకం ఉండొచ్చు. కానీ ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని గురించి మనము మాట్లాడుకుంటాం. What could be the reason for this kind of spiritual dryness, this emptiness, this discouragement, lack of joy, ఇటువంటివన్నీ కూడా ఎందుకు ఇట్లా ఉంటాయి అనేటటువంటి దాని గురించి మనం మాట్లాడుకుంటాం. వీటికి కారణాలు అనేకం ఉండొచ్చు, కానీ ఒక్క విషయమై మనము మాట్లాడుకుంటాం, కేవలం ఒక విషయమై. అందుకోసము మనం ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుని యొక్క వాక్య భాగం ఏమిటంటే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు మనము దాని గురించి చదువుకుంటాం. నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా తన సహోదరుని మీద కోప్పడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని మీద కోపపడు అనే దాని కింద మూల భాషలో ఇంకొక వాక్యం కూడా జతపరచబడింది. నిర్నిమిత్తముగా కోపపడువాడు, వ్యర్థంగా కారణం లేకుండా కోపపడేటటువంటి వాడు అని దాని యొక్క అర్థం. నిర్నిమిత్తంగా కోపడువాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ఆ ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కావున నీవు బలిపీఠం నొద్ద అర్పణం నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడము, అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పింపము. నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడము. లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రోతికి అప్పగించును, అంతటా నీవు చెరసాల్లో వేయబడదువు, కడపటి కాసు చెల్లించే వరకు అక్కడ నుండి నీవు వెలుపలికి రానేరవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసు ప్రభు అక్కడ ఉండేటటువంటి తన శిష్యులతోటి ఆయన ప్రధానంగా మాట్లాడుతూ ఉన్నాడు. కొండ మీద ఆయన ప్రసంగం చేసేటటువంటి సందర్భం ఇది. ఆయన చుట్టూ శిష్యులు ఉన్నారు, అనేక మంది జన సమూహము, వేల మంది ఆయన చుట్టూ ఉన్నారు. కానీ ఏర్పాటు చేసుకున్నటువంటి శిష్యులతోటి ఆయన ఈ విషయాల్ని చెప్తూ ఉన్నాడు. He is teaching his disciples. General public అనేటటువంటిది ఉంది, వాళ్ళు కూడా వింటున్నారు, వినొచ్చు, తీసుకు స్వీకరించవచ్చు. కానీ this teaching is particularly aimed at, it is meant for disciples. యేసు ప్రభువుని వెంబడించేటటువంటి శిష్యుల కోసం ఈ బోధ చేయబడింది. It is not for general populace. అంటే వాళ్ళు చదవకూడదా, నేర్చుకోకూడదా అనేటటువంటి ప్రశ్న కాదు. నేర్చుకోవచ్చు, వినొచ్చు, మార్చుకోవచ్చు, they are welcome. కానీ ఈ బోధని శిష్యుల్ని శిష్యరీకంలో, ఆ డిసైపుల్షిప్లో ట్రైనింగ్ చేసేదానికి యేసు ప్రభు ఈ బోధని చేస్తూ ఉన్నాడు. శిష్యులు ఈ బోధని తీసుకున్నారు. తర్వాత సువార్తను ప్రకటించేటప్పుడు లోకానికి ఈ విషయాల్ని వాళ్ళు బోధిస్తూ ఉన్నారు. అది అక్కడ జరిగినటువంటి, జరుగుతూ ఉన్నటువంటి విషయం. ఈ సందర్భం జరిగినప్పుడు హిస్టారికల్ కాంటెక్స్ట్ ఏంటంటే, రిలీజియస్ కాంటెక్స్ట్ ఏంటి అంటే, యూదులకి ఆ కాలంలో దేవాలయం ఉండేటటువంటిది యెరూషలేంలో. ఆ దేవాలయానికి వాళ్ళు పోయేటటువంటి వాళ్ళు, ప్రార్థనలకు పోయేటటువంటి వాళ్ళు, బలి అర్పణలు ఇచ్చేదానికి పోయేటటువంటి వాళ్ళు, కానుకలు సమర్పించేదానికి పోయేటటువంటి వాళ్ళు, సంవత్సరానికి మూడు సార్లు పండుగలు జరుపుకునేదానికి పోయేటటువంటి వాళ్ళు, దేవుని యొక్క మందిరం అనేటటువంటిది ఈ యూదుల యొక్క జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. ఆ టెంపుల్ అనేటటువంటిది, దేవుని యొక్క మందిరం అనేటటువంటిది, వారి మధ్య ఉండడం అనేటటువంటిది వారి యొక్క అతిశయానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం.
ఆ మందిరంలో ఇవన్నీ కూడా జరిగేటటువంటివి, బలి అర్పణలు, ప్రార్థనలు ఇవన్నీ కూడా జరిగేటటువంటివి. యేసు ప్రభు అక్కడ మాట్లాడుతూ ఏమంటాడంటే, నువ్వు ఈ మందిరంలోనికి వెళ్ళి బలి అర్పణ ఇచ్చేటప్పుడు నీ హృదయంలో నీ యొక్క సహోదరుని మీద నీకు ఏదైనా కోపము, నిర్నిమిత్తముగా కోపము ఏదైనా ఉంటే, అతని మీద నీకు ద్వేషం ఏదైనా ఉంటే, మీ ఇద్దరి మధ్య, అంటే మీ ఇద్దరి మధ్య ఇక్కడ మాటలు చూడండి, ఈయన ద్రోహి అండము, వ్యర్థుడా అండము, ఆయన మీద కోప్పడము, ఈ కాంటెక్స్ట్ అంటే ఏంటి అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య ఏదో వాదోపవాదాలు జరుగుతున్నాయి, ఏదో జగడం జరుగుతుంది, ఏదో వివాదం జరుగుతుంది, ఏదో కలహం జరుగుతుంది, వాళ్ళ మధ్య సమాధానం లేదు అని దాని యొక్క బేసిక్గా అర్థం. ద్రోహి అని ఎందుకంటాడు, పదం ఉపయోగిస్తాడు? వ్యర్థుడా అని చెప్పి ఎదుటివాడిని ఎందుకంటాడు? వాళ్ళిద్దరి మధ్య ఈ మాటల సంభాషణ ఎందుకు జరుగుతుంది? ఈ మాటల కొట్లాట్లు ఎందుకు జరిగింది? కలహం జరిగింది, వివాదం జరిగింది, జగడం జరిగింది. ఒకరికొకరు ఒకరినొకరు వైరంతో విరోధభావంతో చూసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ సందర్భంలో ఆ వాళ్ళల్లో ఆ వ్యక్తి వచ్చి మామూలుగా అంటే బహుశా మందిరానికి వచ్చేటటువంటి దినము, కానుకలు అర్పించేటటువంటి సమయము, బలి అర్పించేటటువంటి సమయము, పండుగల సమయం ఏదైనా కావచ్చు, దేవుని మందిరానికి వచ్చి బలి అర్పణ చేసేటప్పుడు ఆయన మైండ్లోకి, అరే ఈ వ్యక్తితో నేను జగడం వేసుకున్నానే, వాడిని తిట్టానే, ద్రోహి అన్నానే, వ్యర్థుడా అన్నానే, అనేకమైనటువంటి కానిటువంటి మాటలు పలికానే అనేటటువంటిది నీ హృదయంలో కానీ నీ మైండ్లో కానీ నీకు జ్ఞాపకం వస్తే, if you remember, నీకు కానీ జ్ఞాపకం వస్తే నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే అర్పణని అక్కడనే వదిలివేసి, బలిపీఠం దగ్గర వదిలివేసి, మొట్టమొదటగా అక్కడ పదం రాయి, యేసు ప్రభు పదం వాడాడు. ఏమని చెప్పి వాడాడంటే, మొదట నీ యొక్క సహోదరునితో సమాధాన పడుము. మొదట వెళ్ళి, మొదట అంటే అర్థం ఏంటి? ఫస్ట్, సెకండ్ కాదు. మొదట అంటే తర్వాత అని కాదు, సెకండ్ అని కాదు, థర్డ్ అని కాదు, ఫోర్త్ అని కాదు, ఫస్ట్ మీన్స్ ఫస్ట్ అంతే. మొదట నీ సహోదరునితో సమాధానం. మరి బలిపీఠము, బలి అర్పణ ఏంటయ్యా? దేవుడు ముఖ్యమైనటువంటి విషయం కదా, అర్పణ చేయాలి కదా అంటే అక్కడ యేసు ఏమని చెప్పి చెప్తున్నాడంటే, ఈ ప్రయారిటీ, ప్రామినెన్స్ అంటే దానికి ఉండేటటువంటి ప్రాధాన్యత, దానికి ఉండేటటువంటి ప్రాముఖ్యత యేసు ప్రభు వివరి వివరిస్తూ ఉన్నాడు. నువ్వు దేవుడి దగ్గరకు వచ్చావు, బలి అర్పిస్తున్నావు, అర్పణిస్తున్నావు, కానీ నీ యొక్క సహోదరునితో నీకు వివాదము, జగడములు, కలహములు, విరోధము, వైరము, కక్ష, పగ, ద్వేషము, ఈ కచ్చి, ఇవన్నీ కూడా నీ హృదయంలో నీ మైండ్ నీకు జ్ఞాపకము చేస్తూ ఉంటే, ఈ రిలేషన్షిప్ ఈ విధంగా ఉంటే నువ్వు మొట్టమొదటి చేయవలసినటువంటిది ఏమిటి అంటే అర్పణ ఇవ్వడము కాదు, మొట్టమొదటిగా పోయి నీ యొక్క సహోదరునితో సమాధానపడు అంటాడు. రెండింటినీ ఆయన కంపేర్ చేస్తూ ఉన్నాడు.
ఒకటి దేవునికి ఇచ్చేటటువంటి బలి అర్పణ, రెండవది సహోదరునితో సమాధాన పడ్డం అనేటటువంటిది ఆయన కంపేర్ చేస్తూ ఉన్నాడు, పోల్చి చూపిస్తూ ఉన్నాడు. వీటిని రెండింటినీ ఆయన పోల్చి చూపించినప్పుడు యేసు ప్రభు దేనికి ప్రాధాన్యత ఇచ్చాడంటే, మొదట నీ యొక్క సహోదరునితో సమాధానపడము, పీస్ చేసుకో, సమాధానపడు, శాంతియుతంగా బ్రతికేదానికి ట్రై చేయి. దేని విషయంలో అయితే వివాదం వచ్చిందో, దేని విషయంలో అయితే జగడం వచ్చిందో, దేని విషయమైతే మీరు వివాదపడ్డారో, కలహించారో, కొట్టుకున్నారో, తిట్టుకున్నారో, చెడ్డ మాటలు పలుకున్నారో, దాని విషయంలో మొట్టమొదట నీ సహోదరుని దగ్గరికి వెళ్ళి దాని విషయమై సమాధానపడు, మీ ఇద్దరి మధ్య పీస్ ఎస్టాబ్లిష్ చేసుకో. ఎక్కడ సరి చేసుకోవాలో సరి చేసుకో, ఎక్కడ సరిదిద్దుకోవాలో అక్కడ సరిదిద్దుకో. ఎవరితోటి? నీ యొక్క సహోదరునితోటి. అది సరిదిద్దుకున్న తర్వాత, అతనితో పీస్, సమాధానం ఏర్పడిన తర్వాత, ఆ రిలేషన్షిప్ నువ్వు పునరుద్ధరించిన తర్వాత, after restoring that relationship with your brother or with your sister, అది రిలేషన్షిప్ రిస్టోర్ అయిన తర్వాత, పునరుద్ధరించుకున్న తర్వాత, తిరిగి మీరిద్దరు కలుసుకున్న తర్వాత, అప్పుడు నువ్వు దేవుని దగ్గరకు వచ్చి బలి అర్పణ నువ్వు సమర్పించు అని చెప్పి యేసు ప్రభు చెప్తూ ఉన్నాడండి. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నాడంటే కారణము ఏమిటి అంటే అండి, ఒక మతము అనేటటువంటిది యూదులకి ఇప్పుడు మన కాలంలో, సమకాలీన కాలంలో దాన్ని యాజ్ it ఈస్గా మనకి అది వర్తించవచ్చు. యూదుల కాలంలో దేవుని మీద భక్తి కలిగి ఉండడం అనేటటువంటిది దేనికి ఏ విధంగా తయారైందంటే ఒక యాంత్రికమైనటువంటి విషయంగా, ఒక మెకానికల్ ఆస్పెక్ట్గా అది తయారైంది. మెకానికల్ అంటే యాంత్రికంగా, ఆ దేవుడి మందిరానికి పోవాలా పోవాలా, పలానా రోజు వచ్చింది, ఇది దేవుని మందిరానికి వెళ్ళేటటువంటి దినము, పోవాలి. రెండోది, దేవుని మందిరానికి వెళ్ళాను కదా, అక్కడ కానుకలు అనేటటువంటివి అర్పించాలి, అది అర్పించాలా, అర్పించాలి కాబట్టి అర్పించాలా, చెప్పారు కాబట్టి అర్పించాలా. హృదయం యొక్క స్థితి ఏ విధంగా ఉంది అనేటటువంటిది దానికి అంత ప్రాముఖ్యత అనేటటువంటిది లేదు. కానుక అర్పించడం వరకు మాత్రమే తన బాధ్యత, మందిరంలోనికి రావడం వరకు మాత్రమే బాధ్యత. కానుక ఇవ్వడం లేదంటే పండుగ చేసుకోవడం, మత సంబంధమైనటువంటి వ్యవహారాల్లో పాలు పంచుకోవడం అనేటటువంటిది యాంత్రికంగా జరిగిపోతూ, మెకానికల్గా జరిగిపోతూ ఉంటాయి. దాంట్లోకి నీ మైండ్ అనేటటువంటిది, నీ హార్ట్ అనేటువంటిది, నీ హృదయం అనేటటువంటిది, మనస్సు అనేటటువంటిది దేవుని విషయాల్లోకి ప్రవేశించదు. యాంత్రికంగా చేస్తావు, కానుక ఇవ్వాలా ఇస్తావు, అంతే సింపుల్. జోబులోంచి డబ్బులు బయటికి తీస్తావు, ఈ కానుక ఇచ్చేస్తావు. ఆ కాలంలో వాళ్ళు ఏం చేసేటటువంటి వాళ్ళు అంటే బలి అర్పణ ఇచ్చేవాళ్ళు, కానుకలు ఇచ్చేటటువంటి, పండుగలు జరుపుకునేటటువంటి, యాంత్రికంగా జరిగిపోతూ ఉంది. పోతూ ఉంటే దేవుడు యేసు ప్రభు వాటి రెండింటిని పోల్చి ఆయన ఏమంటాడంటే, నువ్వు కానుక సమర్పించేటప్పుడు నీ హృదయం యొక్క స్థితి ఏ విధంగా ఉందో నువ్వు చూసుకో అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మనము చెప్పుకోవాలి.
బలి అర్పణ, బలిపీఠం వద్ద అర్పణ నువ్వు ఇచ్చేటప్పుడు నువ్వు ఎందుకు దేవుని యొక్క బలిపీఠం దగ్గరకు వస్తావు? కారణం ఏంటి? In the first place, why you are coming to offer your gift to God? ప్రశ్న, ఎందుకు వస్తున్నావు నువ్వు అర్పణ ఇచ్చేదానికి బలిపీఠం దగ్గరకు నువ్వు ఎందుకు వస్తున్నావు? కారణం ఏంటి? What is the reason behind it? ఎందుకు వస్తున్నావు అంటే కారణం ఏంటి అంటే, నీకు దేవునితో ఉండేటటువంటి ఆ రిలేషన్షిప్లో, సంబంధంలో గ్యాప్ వచ్చింది. అంటే ఆ రిలేషన్షిప్ తెగిపోయింది, లేదంటే పాపం అనేటటువంటిది అక్కడ ప్రవేశించింది నీ జీవితంలో. దేవుడితో నీకు ఉండేటటువంటి సమాధానము చెడిపోయింది. దేవుడికి నీకు మధ్య సమాధానం అనేటటువంటిది లేదు. నువ్వు బలి ఎందుకు అర్పిస్తావు? బలి అర్పణ ఎందుకు అర్పిస్తావు? కారణం ఏమిటి అంటే, దేవుని యొక్క మందిరంలోనికి ఎందుకు వస్తున్నావు, బలి అర్పణ ఎందుకు చేస్తూ ఉన్నావు అంటే కారణం ఏంటి అంటే, నువ్వు దేవుడితో ఏం చెప్తూ ఉన్నావు అంటే, అయ్యా నీ దృష్టిలో నేను పాపం చేశాను, నీకు నాకు ఉన్నటువంటి ఈ సంబంధము, ఈ సమాధానం అనేటువంటిది నా పాపం వల్ల తెగిపోయింది, నా జీవితంలో పాపం ఉంది, దాన్ని నేను ఒప్పుకుంటూ ఉన్నాను, అందుకోసం ఈ బలి అర్పణ నీకు నేను అర్పిస్తున్నాను. అది కానుక కావచ్చు, లేదంటే డబ్బులు కావచ్చు, లేదంటే ఒక గొర్రెపిల్ల కావచ్చు, ఒక మేకపిల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక కోడి కావచ్చు, నీకు నేను అర్పిస్తూ ఉన్నాను. అర్పించేదానికి కారణము ఏమిటి అంటే, నీతో నాకు తెగిపోయినటువంటి సంబంధము తిరిగి పునరుద్ధరించుకునే దానికి నా స్థానములో నా పాపాన్ని నేను ఒప్పుకుంటూ నాకు బదులుగా దీన్ని నేను అర్పిస్తున్నాను, సమర్పిస్తున్నాను. నా స్థానంలో ఇదిగో ఇది మరణిస్తూ ఉంది, దాని మీద నేను చేతులు పెట్టినప్పుడు ఆ గొర్రె మీద కానీ నా స్థానంలో అది మరణిస్తూ ఉంది. అది అమాయకమైనటువంటి గొర్రెపిల్ల, దానికి పాప పుణ్యాలు ఏమీ తెలవవు. అయితే నా స్థానంలో దాన్ని పెట్టి దాన్ని నీకు బలిగా అర్పిస్తూ ఉన్నాను. అంటే నా యొక్క పాపాన్ని, నా యొక్క స్థితిని నీ బలిపీఠం మీద నేను అర్పించుకుని నన్ను నేను ప్రాయశ్చిత్తం చేసుకుంటూ ఉన్నాను. నన్ను క్షమించు, నీతో తెగిపోయినటువంటి సంబంధాన్ని తిరిగి నాకు దయచేయి పునరుద్ధరించు. ఇదిగో నేను నీ బల్ల దగ్గరకు వచ్చున్నాను, నీతో కలిసి నేను సహవాసం చేసేదానికి నాకు తిరిగి కృప దయచేయి, అందుకు ఈ బలి అర్పిస్తూ ఉన్నాను. నీతో నాకు సహవాసం కావాలి, నీ భోజనపు బల్ల దగ్గర నేను కూర్చోవాలి, నీతో నేను సంభాషించాలి, నీ కృపలో నేను ఉండాలి, నీ కనికరంలో నేను ఉండాలి, నీతో సంబంధాన్ని కలిగి సమాధానంతో నేను కలిసి జీవించాలి అనేటటువంటి మాటలతోటి, తలంపులతోటి, ఉద్దేశంతో ఒక వ్యక్తి దేవుని మందిరంలోనికి ప్రవేశించి బలి అర్పణ అనేటటువంటిది ఇస్తూ ఉన్నాడు. దాని బ్యాక్గ్రౌండ్, దాని యొక్క సిచ్యుయేషన్ అది.
ఇప్పుడు యూదులు ఆ యేసు ప్రభు కాలంలో, అంతకు పూర్వకాలంలో కూడా బలి అర్పణ అనేటటువంటిది ఏ విధంగా, కానుక ఇవ్వడము, అర్పణ ఇవ్వడము అనేటటువంటిది ఏ విధంగా తయారైంది అంటే, అది ఒక యాంత్రికమైనటువంటిదిగా. నీ మనసులో నువ్వు పాపం విషయమై పశ్చాత్తాపడినా, మారు మనసు పొందకపోయినా, కానుక ఇవ్వడము అనేటటువంటిది, అర్పణ ఇవ్వడం అనేటటువంటిది ఒక రొటీన్ అన్నమాట. మత జీవితంలో, మత విశ్వాస జీవితంలో, ఆ మత జీవితంలో, ఆ రిలీజియస్ లైఫ్లో, ఆ ప్రాక్టీస్లో ఇవ్వడం అనేటటువంటిది రొటీన్. పొద్దున్లేసి ఏమండి పనులు ఏ విధంగా చేసుకుంటాం, స్నానాలు చేసుకుంటాం, భోజనం చేసుకుంటాం, అంతా యాంత్రికంగా జరిగిపోతూ ఉంటుంది కదా. అదేవిధంగా ఇది కూడా ఒకటి. సో బలి అర్పించాలా, అర్పించాలా, అంతే. అంతేగాని దేవుడితో నిజంగా సమాధాన పడేదానికి మనస్సును సిద్ధపరచుకొని బలి అనేటటువంటిది అక్కడ అర్పించబడటం లే. ఇక్కడ యేసు ప్రభు ఈ మాట చెప్పినప్పుడు ఒక వ్యక్తి దేవుని మందిరంలోనికి వచ్చి బలిపీఠం దగ్గర అర్పణ సమర్పించేటప్పుడు తన సహోదరునితో సమాధాన పడకుండా, రిలేషన్షిప్ సెట్ చేసుకోకుండా, చక్క చేసుకోకుండా దేవుని దగ్గరకు వచ్చి నేను నీతో సమాధాన పడతాను అని చెప్పడంలో అర్థమైంది? అది యేసు ప్రభు ప్రశ్నించేటటువంటిది. నువ్వు ఎందుకు వస్తున్నావు? బలి అర్పణ కోసం ఎందుకు వస్తున్నావు? దేవునితో సమాధాన పడేదానికి వస్తున్నావు. You want to restore the fellowship that was broken because of your sin. నువ్వేం చేస్తూ ఉన్నావు? ఒక ఆఫరింగ్ ఇస్తూ ఉన్నావు. I accept my sin, I confess my sin, in my place I'm offering this gift to you. నా ప్లేస్లో అది చనిపోతూ ఉంది. But you own your sin, you confess your sin, you acknowledge your sin. దేవుడు అటువంటి అర్పణని, బలిని ఆయన అంగీకరించి నీతో తెగిపోయినటువంటి సంబంధాన్ని ఆ బలి అర్పణ మూలంగా ఆయన పునరుద్ధరించి నీతో సహవాసం కలిగి ఉంటాడు. ఆయన దీవెన నీ మీదకి వస్తుంది. అంటే ఈ అర్పణతో పాటు, ఈ బలి అర్పణతో పాటు నీ హృదయంలో కూడా కొంత మార్పు అనేటటువంటిది కలిగి ఉండాలి కదా. ఆ మార్పు అక్కడ కనిపించడం లే. ఆ గొర్రెల దొడ్లో నుంచో, లేదంటే మేకల దొడ్లో నుంచో, కోడల దొడ్లో నుంచో ఒకటి దాన్ని పట్టుకోవడం, తాడు కట్టుకోవడం, తీసుకురావడం, ఆ దేవుని మందిరంలోకి పోవడం, దాన్ని బలి అర్పణ యాజకులు దాన్ని వధించడం, అర్పించడం అంతా అయిపోయింది. మెకానికల్గా అయిపోతే ఆయన వెళ్ళిపోతాడు. కానీ ఈ హార్ట్ లోపల యాక్చువల్గా నా ఆయన మాటలకి ఏమైనా విలువ అనేటటువంటి ఉందా అంటే ఏ మాత్రం కూడా విలువ లేదు. నథింగ్. ఇవ్వడం వరకే. అంటే మందిరంలోనికి రావడం, కూర్చోవడం, కానుకలు అర్పించడం, పాటలు పాడడం, లేచి నిలబడడం, కూర్చోవడం, తర్వాత మళ్ళీ మందిరం నుంచి వెళ్ళిపోవడం, ఇంకా కొంచెం ముందుకు పోయి సంఘం యొక్క కార్యకలాపాల్లో పాలు పంచుకోవడం, అంతా అయిపోయిన తర్వాత, దినమంతా అయిపోయిన తర్వాత, రాత్రి ఇంటికి పోయిన తర్వాత ఒక ఫీలింగ్ ఒకటి ఉంటుంది. ఏంటి? నేను దేవుని మీద భక్తి కలిగినటువంటి వాడిని, దేవుడికి నేను సేవ చేశాను అనేటటువంటి ఒక ఫాల్స్ కైండ్ ఆఫ్ ఫీలింగ్ అనేటటువంటిది ఒకటి మనసులో తయారవుతుంది. నేను దేవునితో అంతా బాగానే ఉన్నాను. విషయం ఏమిటి అంటే అండి, నువ్వేమీ బాగలేవు దేవుడితోటి. దేవుడు నువ్వు ఇచ్చేటటువంటి అర్పణ కోసం ఎదురు చూసేటటువంటి ఒక అడుక్కు తినేటటువంటి వాడు కాదు. నువ్వు చేసినటువంటి సేవ కోసం కనిపెట్టుకుని ఈయన వస్తే తప్ప నాకు సేవ జరగదు అని ఎదురు చేసేటటువంటి బలహీనుడు కాదు దేవుడు. ఫస్ట్ ఆయన నీ హృదయం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి దాన్ని ఆయన పరీక్షిస్తూ ఉన్నాడు. ఆ దినమున కొండ మీద ప్రసంగం చేసేటప్పుడు శిష్యులతోటి ఆయన మాట్లాడినటువంటి మాట ప్రధానంగా ముఖ్యంగా శిష్యులకి ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఎందుకంటే యేసు ప్రభు నామాన్ని వీళ్ళు బోధించేటటువంటి వాళ్ళుగా, సువార్థికులుగా, దేవుని యొక్క రక్షణ సువార్తను ప్రకటించేటటువంటి వాళ్ళుగా, దేవుని రాజ్యాన్ని ప్రకటించేటటువంటి వాళ్ళుగా వీరు లోకంలోనికి పోబోతూ ఉన్నారు. వీరు మిగిలినటువంటి యూదుల వల్లే, ఇశ్రాయేలీల వల్లే ఆ పై పైన ఆ ఆ మెకానికల్ కైండ్ ఆఫ్ రిలేషన్షిప్, లేదంటే ఆ మెకానికల్ రిలీజియస్ లైఫ్ అనేటటువంటిది ఆయన శిష్యుల దగ్గర ఆయన అటువంటి లైఫ్ కోరుకోవడం లే. శిష్యులకి ఆయన బోధిస్తూ ఉన్నాడు. సో ఆ వ్యక్తి అక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఆ అర్పణ అర్పించేటప్పుడు సడన్ గా ఆయన మైండ్లోకి ఒక జ్ఞాపకం వచ్చింది, ఒక సంగతి గుర్తుకొచ్చింది. ఆ అప్పుడు ఆ జగడము, ఆ వివాదము, ఆ కలహము, నువ్వు వాడినటువంటి పదాలు, ద్రోహి, వ్యర్థుడా, you fool అనేటటువంటి మాటలు, నువ్వు అనేటువంటి మాటలు అన్నీ కూడా నీ హృదయంలో అవి రీప్లే అవడం ప్రారంభమైంది. అది నీకు జ్ఞాపకం వచ్చింది. అది జ్ఞాపకం వచ్చినప్పుడు నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, ఫస్ట్ వెళ్ళేసి నీ హృదయం నీ మీద నిందారోపణ, దోషారోపణ చేసినప్పుడు ఫస్ట్ పోయి నీ యొక్క సహోదరునితోటి నువ్వు సమాధానపడు అని యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. రెండింటిని పోల్చినప్పుడు రికన్సిలియేషన్ ఒకటి, ఇంకొకటి ఏంటంటే గివింగ్ ఆఫరింగ్, సాక్రిఫైస్ అనేటటువంటి రెండింటిని ఆయన పోలుస్తూ ఉన్నప్పుడు సాక్రిఫైస్ ఇవ్వడము, అర్పణ ఇవ్వడము ఆయన తక్కువ చేసి అది అవసరం లేదు, దాన్ని కొట్టివేయడంలే, అది తప్పుగా అర్థం చేసుకోవడం. ఆయన దాన్ని ఉంచుతూ ఉన్నాడు, అర్పణ ఇవ్వమంటున్నాడు, కానీ దానికి ముందు something else has to be done by you from your side to restore your broken relationship with your Brothers or sisters, whoever it, మైండ్కి సంబంధించినటువంటి విషయం ఇది. అంటే దేవుడు నీ యొక్క ఆలోచనల్ని, తలంపుల్ని ఆయన జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలించేటటువంటి వ్యక్తి అని మొదట అంటే అర్థం అది. ఇప్పుడు దీన్ని ఇక్కడ పక్కన పెట్టి ఇంకొక విషయం మనం ప్రస్తావిస్తాం. ఏంటి అంటే, ఈ సమాధానపడ్డము, అందరితో శాంతియుతంగా జీవించడం అనేటటువంటిది సమకాలీన సమాజంలో చాలా మంది వక్తలు, నీతి బోధకులు, నాయకులు అందరూ చెప్పేటటువంటి ఒక బోధగా తయారైంది. శాంతియుతంగా సహజీవనం కలిగి జీవించడం అనేటటువంటి. బైబిల్లో యేసు ప్రభు ఆ మాట చెప్పినప్పుడు కేవలము దాన్ని నైతిక ప్రవర్తనకి మాత్రమే పరిమితము చేయడం లే. బైబిల్ ఇది నీతి సూక్తుల పుస్తకము మాత్రమే కాదు, కేవలము హితబోధ మాత్రమే కాదు. It is something beyond mere moral teaching. It transcends moral teaching. దానికంటే కూడా ఉన్నతమైనటువంటిది, అతీతమైనటువంటిది. ఎందుకంటే ఈ బైబిల్ అల్టిమేట్గా నీకు ఏమి చెయ్యాలి అని చెప్పి ఆశపడుతూ ఉందంటే, దీని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, నీ పాపాలు నువ్వు క్షమించబడి దేవునితో సమాధానపడి నిత్య జీవము పొందుకోవడము అనేటటువంటిది నీకు ఇవ్వాలని, నీకు చెయ్యాలని, దానికోసం నువ్వు చేయవలసినటువంటిది ఏమిటి అని ఈ బైబిల్ బోధిస్తుంది. కాబట్టి ఈ బైబిల్ని కేవలము ఒక హితోపదేశము చేసేటటువంటి ఒక పుస్తకంగా, లేదంటే నీతి సూక్తులు బోధించేటటువంటి ఒక నీతి పరమైనటువంటి పుస్తకంగా మాత్రమే భావించొద్దు. దానికి మించినటువంటిది, దానికి అతీతమైనటువంటిది ఈ బైబిల్. అది ఏమిటి అంటే, దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, పతనమైనటువంటి పాపంలో ఉండేటటువంటి మానవుణ్ణి రక్షించి అమరత్వంలోనికి, నిత్య జీవంలోనికి ఏ విధంగా తీసుకువెళ్ళాలి అనేటటువంటి దానికి మార్గం చూపించేటటువంటిది ఇది. ఎందుకంటే మోరల్ టీచింగ్స్ అనేటటువంటివి సూక్తి ముక్తావళి, నీతి సూక్తులు, ధర్మోపదేశాలు, ధర్మాలు ప్రపంచంలో ఏ దేశంలో ఏ సంస్కృతిలో కొరత లేనే లేదు. విస్తారంగా నీతి బోధలు ఉన్నాయి ఈ ప్రపంచంలో, విస్తారంగా గురువులు ఉన్నారు, నీతి సూక్తులు బోధించేటటువంటి మతాలు అనేకమైన ఉన్నాయి, అనేకమైనటువంటి ధర్మాలు ఉన్నాయి. వాటన్నిటిని మించినటువంటిది కేవలము నైతిక ప్రవర్తనకి మాత్రమే పరిమితము చేసుకోకుండా దానికి మించి ఒక మనిషిని నిత్య జీవంలోనికి, దేవుని యొక్క జీవాన్ని ఏ విధంగా సంపాదించుకోవాలి అనేటటువంటి దానికి మార్గము చూపించేటటువంటి పుస్తకము బైబిల్.
కాబట్టి ఈ వాక్యం చదివేటప్పుడు ఇటువంటి బోధ, ఇటువంటి నైతిక ప్రవర్తన అందరి దగ్గర ఉంది కదా అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ఇది దీనికి ఒక పెద్ద స్పిరిచువల్ యాంగిల్ అనేటటువంటిది ఒకటి ఉంది. అది ఎప్పుడో ఏమిటో చెప్తాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనం ఒక్కసారి చదువుతామండి. కోపపడుడు కానీ పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలచి ఉండకూడదు, అపవాదికి చోటు ఇయ్యకుడి అని చెప్పి ఇరవై ఏడో వచనంలో ఇరవై ఆరో వచనంలో రాయబడింది. సమాధాన పడేదానికి అపవాదికి సంబంధం ఏంటి? అపవాదికి చోటు ఇవ్వకుడి అంటాడు. కోపం రావచ్చు, కలహాలు రావచ్చు, వివాదాలు రావచ్చు, జగడాలు రావచ్చు. కానీ బైబిల్లో అపొస్తలుడైన పౌలు ఏం చెప్తాడంటే, వస్తే రావచ్చు, కోపపడండి, కానీ పాపము చెయ్యకుడి అంటాడు. సాయంత్రం వరకు మీ కోపము నిలిచి ఉండకుని అంటాడు. అంటే రాత్రిపూట నీ పడక మీద నువ్వు పండుకున్నప్పుడు ఆ దినమున జరిగినటువంటి ఆ యొక్క ఆ సంఘర్షణ, ఆ జగడము, ఆ వివాదము, ఆ కలహము, ఆ బిట్టర్నెస్, ఆ చేదు అనేటటువంటిది నీ హృదయంలో నుంచి నువ్వు తొలగించుకొని సమాధానపడు అని చెప్పి చెప్తున్నాడు. ఈ బిట్టర్నెస్ అనేటటువంటిది, ఈ రిసెంట్మెంట్ అనేటటువంటిది, ఈ కోపము, కక్ష, పగ, ప్రతీకారము అనేటటువంటివి మానవుని యొక్క హృదయంలో నిలిచి ఉంటే, అవి అక్కడ కాపురము చేస్తూ ఉంటే అది నీ యొక్క మనస్సుని విషపూరితం చేస్తుంది. అది కేవలము నైతిక బోధ కాదు. దీనికి స్పిరిచువల్ యాంగిల్ ఏమిటి అంటే, అపవాది వచ్చి నీ పక్కన కూర్చుంటాడు, చోటు ఇవ్వకుడు అంటాడు. చోటు ఇవ్వకుడు అంటే అర్థం ఏంటి? నువ్వు ఒక బెంచ్ మీద కూర్చొని ఉన్నావు, ఇంకొక వ్యక్తి వచ్చి నీ పక్కన కూర్చుంటే నువ్వు పక్కన జరిగి ఆయనకు చోటు ఇస్తావు, అంటే ఆయన అకామిడేట్ చేస్తున్నావు, అదే కదా అర్థము. నువ్వు ఈ విధంగా బిట్టర్నెస్ పెట్టుకున్నప్పుడు, ఈ చేదు పెట్టుకున్నప్పుడు నీ హృదయంలో తప్పు వాళ్ళదే అయి ఉండొచ్చు, మనం చెప్పలేం. బిట్టర్నెస్ పెట్టుకున్నప్పుడు నీ హృదయంలో చో అది ఏం చేస్తుందంటే సాతానికి ఆహ్వానం పలికేటటువంటి సిచ్యుయేషన్ అది. వాడు వస్తాడు నీ దగ్గరికి. కారణం ఏమిటి అంటే సాతానికి ఈ ద్వేషము, కక్ష, పగ, ప్రతీకారము, పగ తీర్చుకునడము ఇటువంటివన్నీ కూడా వాడికి సంబంధించినటువంటి అంశాలు అవి. కక్ష, పగ, ద్వేషం అనేటటువంటి సాతాన్ దగ్గర నుంచి వస్తాయి. ఎవరినైనా కావచ్చండి, వాళ్ళ మీద నువ్వు విపరీతమైనటువంటి ద్వేషం పెట్టుకున్నప్పుడు, వాళ్ళ జాతిని బట్టి కావచ్చు, వాళ్ళ యొక్క మతాన్ని బట్టి కావచ్చు, వాళ్ళ యొక్క కులాన్ని బట్టి కావచ్చు, లేదంటే వాళ్ళ యొక్క రంగుని బట్టి కావచ్చు, వాళ్ళ యొక్క జన్మని బట్టి కావచ్చు, దేన్ని బట్టి అయినా సరే ఒకరిని నువ్వు ద్వేషిస్తూ ఉంటే నువ్వు సాతానికి సంబంధించినటువంటి వాడివి, సాతాని యొక్క సంతానం, సాతాని యొక్క బిడ్డవి నువ్వు. ఎందుకంటే ఈ ద్వేషం అనేటటువంటిది, అసూయ అనేటటువంటిది, ప్రతీకారం అనేటటువంటిది సాతాన్ దగ్గర నుంచి బయలుదేరుతాయి.